ఈ ఉద్యమం ఈ రోజుతోనే కాదు, ఇది కొనసాగిస్తాం. కాంగ్రెస్ మెడలు కాదు, కాంగ్రెస్ ని గద్దె దింపేదాకా ఈ పోరాటం సాగుతుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ప్రభుత్వం ప్రజలు వారికి ఇచ్చారో అదే కాంగ్రెస్ పార్టీ రాగానే మన telangana భూములని వేలం పాట చేసేటువంటి ప్రక్రియలో ఉన్నారు. రాగానే లగడచర్లకు సంబంధించినటువంటి భూములపైన అక్కడ రైతుల మీద లాఠీ చార్జీలు చేసి అరెస్టు చేసే సంగతి మనం మర్చిపోరాదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్ అని ఒక ప్రభుత్వం నుంచి ప్రైవేట్ ల్యాండ్ గా చేసినటువంటి ఒక ఘనత వాళ్ళదైతే, ఆ ప్రైవేట్ ల్యాండ్ని దారావతం చేసి రియల్ ఎస్టేట్లకు అమ్ముకునేటువంటి యొక్క పద్ధతి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు 420 వాగ్దానాలు చేశారు. 6 గ్యారంటీలో ఒక గ్యారంటీ కూడా పూర్తి కాలే. ఇక్కడ అందరి చేతిలో ప్లకార్డ్స్ ఉన్నాయి. ప్రశ్నిస్తుంది telangana, మీ యొక్క పనితీరుని ప్రశ్నిస్తుంది. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎందుకు పూర్తి కాలేదని ప్రశ్నిస్తుంది. మీరు విద్యార్థులకు సరైన సమయంలో ఫీ రీయింబర్స్మెంట్ ఎందుకు చేయట్లేదని ప్రశ్నిస్తుంది. ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్స్కు ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తుంది. సమయానికి ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు అని ప్రశ్నిస్తుంది telangana. రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా పెన్షన్ 18 నెలల నుంచి రాకుండా అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి తెలంగాణలో నిర్మాణమైంది. దాన్ని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. రైతులకు భరోసా 15,000 రూపాయలు నెలకిస్తా అని చెప్పారు. ఎక్కడ పోయింది ఈ యొక్క 15,000 అని చెప్పి అడుగుతా ఉన్నాను మిత్రులారా. ఒకవైపు ఈ యొక్క రాష్ట్రాన్ని ల్యాండ్ మాఫియా చేతుల్లో, గతంలో సీఎం అండ్ సన్స్ ఉంటుండే, ఈ సీఎం అండ్ సన్స్ పోయింది, ఇప్పుడు సీఎంస్ అండ్ బ్రదర్స్ వచ్చేసింది. ఆ పరిపాలన సీఎంస్ అండ్ సన్స్, ఈ పరిపాలన సీఎం అండ్ సన్ బ్రదర్స్. ఈ పరిపాలనలో సామాన్యుడికి మిగిలింది శూన్యము, వాళ్ళ తిజోరీలో మాత్రం పోతుంది కోట్లాది రూపాయలు అని చెప్పేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మీ గతంలో చెప్పాను, కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టర్స్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్ట్స్ ప్రభుత్వం. telangana రైజింగ్ అంటున్నారు. What is Telangana rising? ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పారు, Telangana shrinking but BJP rising in Telangana అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. దేశ ద్రోహుల్ని పోషిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు భారత ప్రభుత్వం ఇంతకుముందు మురళీధరరావు చెప్పినట్టు నక్సలైట్లు ముక్త భారత్ తీసుకురావాలని చేస్తుంది. నక్సలైట్లని సరెండర్ కావడానికి సమయం ఇచ్చాము. సరెండర్ కాకుండా తుపాకీ ఎత్తితే హిడిమా లాగానే జరిగేటువంటి ఒక పరిణామాలు ఉంటాయి. ఈరోజు నక్సలైట్ల ముక్త భారత్ అవుతుంది, కానీ తెలంగాణలో ఇక్కడ అర్బన్ నక్సలైట్స్ ని పోషిస్తున్నది కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ సర్కార్ ఆఫ్ అర్బన్ నక్సలైట్స్ పోషిస్తుంది. మార్చి వరకు ఆపరేషన్ కగార్తోనే ఈ దేశంలో నక్సలైట్లు సమాప్తం చేస్తారు. భారతీయ జనతా పార్టీ వస్తే ఇక్కడ ఉన్నటి అర్బన్ నక్సలైట్స్ ని కూడా పూర్తిగా అంతం చేస్తుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎంతో మంది ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, BJP నాయకులు నక్సలైట్ల చేతిలో చనిపోయారు, బలయ్యారు. వారి గురించి మాట్లాడేది లేదు. ఈ ప్రభుత్వం వాళ్ళని ప్రోత్సహిస్తుంది. ఒక ప్రభుత్వము లెఫ్ట్ ఎక్స్ట్రీమిజాన్ని అంతం చేస్తా ఉంటే ఈ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తుంది.